ఈ ఎండలు కొట్టడం వల్ల ఈ పీక పురుగు అనేది ఇలా వచ్చి అదిగో ఇది కాడ మొత్తం ఎండిపోయి మొత్తం ఎండిపోద్దండి. ఈ సన్న పురుగు, ఈ పురుగు పడటం వల్ల ఈ కాడ మొత్తం ఇది తినేసి ఈ మొత్తం ఎండిపోద్దండి. ఈ పీక అనేది ఎండిపోద్ది. మనకి అందుబాటులో ఉన్నటువంటి అత్యాధునికమైన పరికరాలు కొన్ని ఉన్నాయి. పంట పొలాల్లో ఏర్పాటు చేసుకుంటే కంపల్సరీగా అద్భుతమైన రిజల్ట్లు మనం సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది వర్షం పడ్డట్టు పడి కంపల్సరీగా స్ప్రే చేయాల్సిందే. ఆ స్ప్రే చేయకపోతే ఆ తెల్లదోమ ఉధృత పెరిగిన తర్వాత ఆ గుడ్ల వ్యవస్థను పెంచుకొని ఆ పంట మొత్తాన్ని నాశనం చేస్తుంది. ఇలా రైతు ఇబ్బంది పడుతున్నాడు, కనీసం ఒక పది మంది కన్నా తెలుస్తుందని ఒక ఉద్దేశంతో చేస్తున్నానండి ఈ వీడియో నేను. ముందుగా GVR Anna యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ జీవీఆర్. ఈరోజు వ్యవసాయంలో రైతులు ఎదుర్కొన్న సమస్యలు, వ్యవసాయం భవిష్యత్ తరాలు ఎలా ఉండబోతుంది, ఈ వ్యవసాయంలో అసలు రైతులు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా రైతే రాజు అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకెళ్తున్నారు. కానీ రైతు పడే కష్టాల గురించి ఎవరికి తెలియదు. ఈ వీడియోలో రైతు ఎదుర్కొన్న సమస్యలు, ఆయనకున్న కష్టాల గురించి చర్చించుకుందాం. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చే చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఐకాన్ బటన్ నొక్కండి. ముందుగా వీడియోలోకి వెళ్తున్నాం. రైతు ఎదుర్కొన్న సమస్యలు అనేది చాలా ఉన్నాయని ఇప్పుడు మీకు చెప్పాను కదా. మొట్టమొదటిగా రైతు అనే రైతు అనేవాడు పంట వేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుర్కొనే సమస్య నీటి సమస్య. నీటి సమస్య అంటే నీరు సక్రమంగా లేకపోవటం, బోర్లు అనేది ఎండిపోవటం, బావిలు అనేది ఎండిపోయి రైతుకి తగినంత నీరు దొరకకపోవటం. దాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఐదు ఎకరాలు పంట వేసామనుకో ఒక రైతు, నీరు సరిపోక ఒక పక్క ఎండిపోవటం, మరో పక్క మంచిగా ఉండటం అలా జరుగుతుంది. అలాంటప్పుడు మనం నీటి కొరత ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఏం చేయాలంటే, ఐదు ఎకరాల పంట వేసినప్పుడు నీరు కాలువల ద్వారా కట్ట కట్టడం వల్ల అది సక్రమంగా తడవదు. కాబట్టి మనకి అందుబాటులో ఉన్నటువంటి అత్యాధునికమైన పరికరాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో ముందుగా డ్రిప్ సిస్టమ్. డ్రిప్ సిస్టమ్ అంటే ఏంటంటే కనీసం ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక చిన్న పైప్ ద్వారా లీక్ అయ్యి మీ అందరికీ తెలిసిన విషయం అది. అలా వేయటం వల్ల ఒక ఎకరం పండించే రైతు దాదాపుగా ఐదు ఎకరాలు పండించవచ్చు ఈ డ్రిప్ సిస్టమ్ వల్ల, దీన్ని వినియోగించుకోవడం వల్ల. ఇలాంటి అవగాహనలు కొంతమంది రైతులకు తెలియక, తెలిసినా కానీ అవన్నీ పైపులు మడతేసుకోవాలి, ఇచ్చేసుకోవాలని చెప్పేసి ఒక చిన్న కాన్సెప్ట్ ద్వారా ముందుకెళ్ళలేకపోతున్నారు. లేదండి, దయచేసి ఇలాంటి ఖచ్చితంగా మనం అమలు చేస్తేనే రైతు అనేది ఖచ్చితంగా పంట పండించడానికి ముందుకు మంచిగా రావడం జరుగుతుంది. ఆ పంటలు కూడా ఏపుగా పెరగడం జరుగుతుంది. ఈ డ్రిప్ సిస్టమ్ వల్ల దాదాపుగా రైతు ఒక ఎకరం పండించే దానికి ఈ డ్రిప్ సిస్టమ్ వేయటం వల్ల దాదాపుగా ఐదు నుంచి ఆరు ఎకరాలు పండించవచ్చండి. కంపల్సరీ ఈ సిస్టాన్ని మాత్రం ఖచ్చితంగా అమలు చేసుకోవాలి. రెండోది స్ప్రింక్లర్లు.
మనం ఈ నర్సరీలలో చూస్తుంటాం స్ప్రింగర్లు అనేది చాలా వరకు చాలా చోట్ల నర్సరీలలో పెడతారండి. అలాంటి స్ప్రింగర్లు కూడా మన పంట పొలాల్లో ఏర్పాటు చేసుకుంటే కంపల్సరీగా అద్భుతమైన రిజల్ట్లు మనం సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది వర్షం పడ్డట్టు పడి మొత్తం దాదాపుగా ఒక కుంట మందం తిరగటం వల్ల, ఇక్కడ స్ప్రింగర్ పెడితే ఒక కుంట మందం రిలేట్ చేయటం వల్ల సప్లై అనేది నీటి వరస బాగా అంతటా భూమి అంతటా పట్టడం వల్ల అధిక దిగుబడులు మనకు వస్తాయన్న. ఇంకా రూట్ కెనాల్ చాలా ఉన్నాయండి. నేను ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను నేను. ఉదాహరణకు ఇందాక చెప్పిన విధంగా ఇలా ఈ నల్లెల సిస్టాన్ని పెట్టడం వల్ల ఈ నీరు అనేది చిన్నగా వెళ్ళటం వల్ల మొత్తం కట్ట మొత్తం ఇమ్ముకొని దాదాపుగా ఇరవై నుంచి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల దాకా మళ్ళీ రిటర్న్ తడి అయితే మనం అడగటం అనేది జరగదు, భూమికి అవసరం లేదు. దీనివల్ల ఈ ఒక్క రోజులో దీన్ని తడుపుకొని ఈ పదిహేను రోజులు మొత్తం ఇంకో నాలుగు ఎకరాలను కూడా మనం ఇలా నీటి ఈ నీటిని వృధా చేయకుండా ఇంకో ఐదు ఎకరాలు పండించడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది ఇది ఒక సిస్టమ్, మేము మేమే మీకు తయారు చేసుకున్న సిస్టమ్ ఇది. డ్రిప్ సిస్టమ్ల వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, స్ప్రింగర్ల వల్ల కొన్ని ప్రయోజనాలు. దీనివల్ల కూడా దాదాపు కట్ట మొత్తం ఇమ్ముకొని ఆ భూమి మొత్తం తడిసి దాదాపు పదిహేను రోజుల దాకా అయితే మళ్ళీ తడి అనేది వేయటం వేయకపోయినా పంటకి ఎలాంటి నష్టం లేదండి. ఇది ఒక సిస్టమ్. దీనివల్ల రైతు పని సేవ్ అవుతుంది. పని ఇక్కడ ఒక పది నెలలు ఇరవై నెలలు తిప్పి వెళ్ళామనుకో, ఒక గంటలో ఈ మొత్తం తడిచేస్తాయి. ఈ మనం వేరే దగ్గరికి వెళ్ళి వేరే దగ్గర వేరే పంటలో వ్యవసాయం చేసుకోవడానికి రైతుకి ఆస్క అవసరం మంచిగా అవకాశం ఉంటుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇలాంటి ప్రయోజనాలు ఈ నెలల వల్ల ఉన్నాయి. ఇప్పుడు చెప్పిన విధంగా నీటి సమస్య అనేది రైతుకు చాలా రకాలుగా ఇబ్బంది పెట్టిద్ది అనమాట. ఉదాహరణకు వర్షభావం ఒక ప్రాంతంలో తక్కువ ఉండటం, ఒక్కొక్క ప్రాంతంలో అధికంగా ఉండటం. దీనివల్ల కూడా రైతుకి సకాలంలో నీరు పంటకు అందక చాలా ఇబ్బంది పడతారండి. అలా కాకుండా ఇంకో విధంగా దీంట్లో నీటి కొరతను తీర్చుకోవడానికి మంచి చక్కటి ఉపయోగం ఏంటంటే మన ఊళ్ళల్లో ఉండే చిన్న చిన్న చెరువులని తవ్వకాలు చేయించి దా దాంట్లో నీరుని నిల్వ ఉంచడం, పాడుపడ్డ బావులను కూడా పూడపకుండా పూడ్చకుండా వాటిలో కూడా నీటిని నిల్వ ఉంచడం వల్ల నీటిలో ఆ నీటి శాతం అనేది పెరిగి ఆ చుట్టుపక్కల ఏ అయితే బోర్లు అయితే ఉన్నాయో వాటికి కంపల్సరిగా తగిన నీరు లోపల నుంచి అవి తీసుకొని మనకి బోర్లు కూడా మంచిగా పోయటం జరుగుతుంది. దానివల్ల రైతుకు కూడా చక్కటిగా వ్యవసాయం చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి. అందుకే నీటిని ఎవరు వృధా చేయవద్దు. ఎందుకంటే నీటి కొరత మన రైతులకు చాలా సమస్యగా మారింది. దయచేసి నీటి కొరతనైతే దాన్ని మనం పారదోలాలంటే ఖచ్చితంగా మనం ఇలాంటి పద్ధతులన్నీ కూడా అవలంబించాలి. రైతుకి సమస్యలలో నీటి కొరత గురించి ఇలా ఇప్పుడు మాట్లాడుకున్నాం. రెండోది అతి ముఖ్యమైన సమస్య, ఇది కూడా ఏ పంటలు వేసినా కానీ వాతావరణ ప్రాబ్లం వల్ల కావచ్చు, ఇంకే విధంగా అయినా రైతుకి బాగా పీడించే సమస్య వ్యాధులు.
వ్యాధులు అంటే పురుగు కావచ్చు, కొమ్మకులుడు కావచ్చు, ఇంకేదైనా తలమాడు కావచ్చు, అలాంటి చాలా సమస్యల వల్ల రైతు సక్రమంగా వ్యవసాయం చేసుకోలేకపోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు మిరపతోట గురించి తీసుకుందామండి. మిరపతోట వేసిన ఒక వారం కానించి మొదలుకొని వారానికి రెండు సార్లు స్ప్రే చేస్తేనే ఆ పంట ఎదుగుదల అనేది పైకి వస్తుంది. ఎందుకంటే దానికి వచ్చే రోగాలు అతిగా ఉంటాయి అన్నమాట. తోటలో మిరప తోటలో స్టార్టింగ్ నుంచి తెల్లదోమ, పచ్చదోమ, పురుగు పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీగా స్ప్రే చేయాల్సిందే. ఆ స్ప్రే చేయకపోతే ఆ తెల్లదోమ ఉధృత పెరిగిన తర్వాత ఆ గుడ్ల వ్యవస్థను పెంచుకొని ఆ పంట మొత్తాన్ని నాశనం చేస్తుంది. అలాంటి సమస్యల వల్ల రైతు చాలా సతమతమైపోతుంది. అలాంటప్పుడు దానికి దానికి సంబంధించిన పరిష్కారం ఏంటంటే ఆధునికంగా చాలా మార్గాలు ఉన్నాయి. దాంట్లోది ముఖ్యంగా గోమూత్రం, వేపపిండిని, వేప నూనె, సేంద్రియ ఎరువులలో వాడే ఇప్పుడు మామూలుగా ఎల్లిపాయలు కానీ అలాంటి వాటిని అంత రసాయనాన్ని చేసి పిచికారి చేస్తే కంపల్సరీగా అద్భుతమైన రిజల్ట్ని రైతు ఖచ్చితంగా చూస్తాడండి, చవి చూస్తాడు. దానివల్ల అధిక పంటలు కూడా పండటం ఖచ్చితంగా జరుగుతాయి. అందుకోసం ఇలాంటి వ్యాధులను అరికట్టాలంటే సేంద్రియ పద్ధతిగా పోవచ్చు, లేదా ఒకవేళ ఇంగ్లీష్ మందులు వాడుకుంటా అంటే వాడుకోవచ్చు. నేను చెప్పే సేంద్రియ పరంగా అయితే ఇలా చేస్తే మాత్రం కంపల్సరీగా ఆ తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, నల్లి కానీ ఏ ఇతరత్ర కూడా ఆ తోటను ఆశించదు. రైతుకు చక్కటి రిజల్ట్ వస్తాయండి. ఒకవేళ అలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే టైంలో బాగా ఇబ్బంది అనిపిస్తే ఇంగ్లీష్ మందులు వాడుకోవచ్చు. దాంట్లో వచ్చేసి చాలా రకాల మందులు ఉన్నాయండి. దీంట్లో వేరు వ్యవస్థ, మిరప తోటలకు ఇంకో పెద్ద సమస్య అంటే వేరు వ్యవస్థ లోప లోపలికి పోలేక దాదాపుగా వేరంతా కుళ్ళిపోవటం, ఆ ఆ భాగం మొత్తం కూడా బాగా ఇబ్బంది అయ్యి అదంతా కుళ్ళిపోయి వేరు వ్యవస్థ దెబ్బతిని దెబ్బతిని పంట మొత్తం ఎండిపోతుంది అనమాట. రైతుని ఇబ్బంది పెట్టే చీడ పురుగులు అని చెప్పాను కదండి. మిరప తోట గురించి ఇందాక తెలుసుకున్నాం. ఓ ఇలానే ఇది చెరుకు, దాదాపుగా నేనే ఒక అర ఎకరాలు చెరుకు వేసానండి. ఇది పీక పురుగు అంటారండి. మన వర్ష ప్రభావం ఇప్పుడు మనకి వర్షాలు కురవట్లేదు కాబట్టి దాదాపుగా ఈ ఎండలు కొట్టడం వల్ల ఈ పీక పురుగు అనేది ఇలా వచ్చి అదిగో ఇది కాడ మొత్తం ఎండిపోయి మొత్తం ఎండిపోద్దండి. ఇలా పంట మొత్తం నష్టం నష్టం వాటిల్లుద్ది. అందుకే దీనికి తగ్గట్టుగా మీకు ఇప్పుడు మీకు పురుగు కూడా చూపిస్తానండి. దీంట్లో ఆ పురుగు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఈ సన్న పురుగు, ఈ పురుగు పడటం వల్ల ఈ కాడ మొత్తం ఇది తినేసి ఈ మొత్తం ఎండిపోతుంది. ఈ పీక్ అనేది ఎండిపోతుంది, ఈ ఇది అనేది చనిపోతుంది. ఇక ఈ మొగ అనేది ఇలా ఇది అయిపోయి ఇలా అయిపోతుంది. దీనికి కూడా మనకి ఆధునికంగా కొట్టు పాత సాంప్రదాయ ప్రకారం కొట్టుకుంటే మాత్రం వేప నూనె కానీ అలాంటివన్నీ పిచి పిచికారీ చేస్తే కంపల్సరీగా రిజల్ట్ వస్తుందని. లేదు ఒకవేళ ఇప్పుడు అవి మన దగ్గర అందుబాటులో లేకపోతే వేరేగా కొరాజెన్ కానీ అలాంటివి కొడితే మాత్రం ఎమ్మటే ఇది మళ్ళీ సక్రమంగా పిలకలు వచ్చి అధిక పిలకలు వచ్చి మళ్ళీ రైతుకి చాలా మేలు జరిగిద్ది. ఇలాంటి అన్ని పాటిస్తే మాత్రం ఇలాంటి వ్యాధుల నుంచి కూడా అరికట్టుకోవడం జరిగిద్దండి. రైతు చాలా సమస్యలు ఉన్నాయండి, చాలా ఇబ్బంది పడుతున్నారు రైతు అనేది. ఒక్క ప్రతి ఒక్కరు చెప్పుకోవడానికి రైతు రాజు, రైతే రాజు అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. కానీ రైతు పడే కష్టాలు, రైతు పడే ఇబ్బందులు ఎవ్వరికి తెలియదండి. ఇలా నేను ఎందుకు చూపిస్తానంటే ఇలా రైతు ఇబ్బంది పడుతున్నాడు కనీసం ఒక పది మంది కన్నా తెలుస్తుందని ఒక ఉద్దేశంతో చేస్తున్నానండి ఈ వీడియో నేను. ఇది అయితే ఇలా చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఆ తడి సరిగ్గా లేకపోవడము, వాతావరణ ప్రభావం. దాదాపుగా ఒక వందల ఎకరాలు ఇప్పుడు దాదాపుగా వందల ఎకరాలు, వేల ఎకరాలు పత్తి వేసి ఉన్నారండి ప్రతి ఒక్కరు కూడా. కానీ వర్షం లేకపోవటం వల్ల ఇప్పుడు ఎక్కడ గింజలు అక్కడ ఎక్కడ ఎక్కడ ఎండిపోయినాయి. దాదాపుగా కొన్ని వేల కోట్ల నష్టం రైతులకి. అయినా కానీ దీని గురించి ఎవరు పట్టించుకోరు, రైతే కదా అని చెప్పేసి వదిలేస్తారండి. కానీ ఇలాంటివన్నీ రైతుకు తెలుసుకుంటే మంచిదని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నానండి.